స్తోత్రం స్తోత్రములు దేవా. ఉదయకాల సమయాన్ని ప్రార్థిస్తుండగా నాయన ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. పరిశుద్ధాత్ముడా నాయన, ఉదయకాల సమయాన్ని ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. బిడ్డలు ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రి, వారి పక్షాన నీ అద్భుతమైన కార్యం జరిగించండి తండ్రి. బిడ్డల ఆర్థిక పరంగా నలిగిపోతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బయట అప్పులు చేసి వడ్డీలు కట్టుకోలేక నలిగిపోతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. బిడ్డలకు నవసతులు తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా ఉన్న పోరాటాలు విడిపించండి తండ్రి. బిడ్డల జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతని. వివాహం కుదరక ఏ బిడ్డలైతేనైనా బాధపడుతున్నారో తండ్రి, వారికి ఉన్న బాధనంతా తీసివేసి ఏ వ్యక్తితో ఎవరికైతే వివాహం జరగాలో ఆ వ్యక్తితో కుదిరి వివాహం ఘనంగా జరిగేలా సహాయం దయచేయమని. ఏ బిడ్డలైతే కోర్టు కేసులతో బాధపడుతున్నారో తండ్రి, కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేతండి. ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేతండి. కొంతమంది బిడ్డలైతే జాబుల కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు తండ్రి, జాబుల విషయంలోని కార్యం జరిగించండి తండ్రి. నేను కొంతమంది బిడ్డలు నేను యాక్సిడెంట్లు అయి కాళ్ళు చేతులు విరిగిపోయినైనా నరాల బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలకు కూడా స్వస్థత విడుదల దయచేతండి. యాక్సిడెంట్లు అయి నేను బిడ్డల్ని స్వస్థత విడుదల దయచేతండి. నేను వారు త్వరగా నరాల్ని ముట్టండి, త్వరగా కోలుకోవడానికి సహాయం దయచే. కొంతమంది బిడ్డలైతే బయట అప్పులు ఇచ్చినైనా నైనా మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నారు తండ్రి. వారికి రావాల్సిన ధనం విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. బయట ఇచ్చిన అప్పులు త్వరగా ఏ వ్యక్తి అయితే తీసుకున్నాడో ఆ వ్యక్తి త్వరగా ఇవ్వడానికి మారు మనసును దయచే తండ్రి. తీసుకునే డబ్బులు ఇచ్చేసే మనసును దయచేతని. మధ్యలో సూరిటీలుండి ఇరుక్కున్న బిడ్డలను కూడా నీ విడుదల దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు దేవానైనా. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచే తండ్రి. నైనా వారికి ఉన్న శాపాలన్నీ కొట్టివేతండి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవమానాలు కొట్టివేసినైనా గర్భఫలం లేని బిడ్డల పక్షాలని కార్యం జరిగించండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. వారి కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని బిడ్డల జీవితంలోని వెలుగుతో నింపండి. బిడ్డలకు వచ్చే సంవత్సరం కల్లా వారి ఒడిలో ఒక బిడ్డ ఉండేలా నువ్వు దీవెనకరంగా మార్చండి. అలాగే తండ్రి గర్భిణీ స్త్రీలను దీవించండి తండ్రి. నేను గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచి వారిలో ఉన్న భయం ఆందోళన తీసివేసి తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచి డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలని సహాయం దయచేతన. ఏ బిడ్డలోనైనా ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్న వరకు నా అవసరాలు తీర్చండి తండ్రి. దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెల్ని, పట్టణాన్ని దీవించండి, అభివృద్ధి పరచండి తండ్రి. ఇప్పుడు ప్రతి బిడ్డలకు నా అవసరాలు తీర్చండి తండ్రి. బలహీనతతో ఉంటున్న బిడ్డల్ని ఎక్కిన స్థలకం చెప్తున్నాం తండ్రి. వరకున్న బలహీనతలన్నీ తీసివేసి యేసు పొందిన గాయముల చేత వారికి స్వస్థత విడుదల దయచేతండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. నీ మేలుడితో నింపమని కృపగల హస్తానికి అభివృద్ధి ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచివేమని నీ కృపని కాపుదల దయచేయమని ప్రతి ఒక్కరికి నా అవసరతలు తీర్చండి. భార్యాభర్తల మధ్య నీ ప్రేమ సమాధానం దయచే యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. యవన కాలంలో ఉంటున్న బిడ్డలకినైనా నీ రక్షణ సిద్ధపాటు దయచేతని. యవనస్తుల్లోనైనా ఏ పాపమని ఊబిలో పడిపోనకుండా వారి మనోనేత్రములు వెలిగించమని నేను బిడ్డలు విదేశాల్లో ఉంటున్న బిడ్డలకు కూడా మంచి జాబును సిద్ధపరచండి తండ్రి. జాబుల కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల జీవితంలో మంచిగా జాబ్ రావడానికి సహాయం తెచ్చమని విదేశాలకు వీసాలు అప్లై చేస్తున్న బిడ్డల జీవితంలో కూడా వీసాలు శాంక్షన్ వెళ్ళి సహాయం తెచ్చి వారికి ప్రతి ఒక్క అవసరాలు తీర్చమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో తెచ్చుకున్న రెండు క్రీస్తు పుణ్యనామమున పెట్టుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.